నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొక పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకం ద్వారా మరొక 3 లేదా 4 గంటల్లో అయితే రైతుల ఖాతాల్లోకి ఈ 4000 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక 16 విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే పూర్తి చేసింది. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈకేవైసీ చేసుకుని అలాగే వారి యొక్క పంటలను ఈ క్రాఫ్లో నమోదు చేయించుకున్నారో వారందరికీ కూడా pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి మనకు డబ్బులు అయితే వేయబోతోందన్నమాట. 16 విడత నిధులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక అంతకంటే ముందుగానే గతంలో ఏదైనా సరే మీకు pm kisan డబ్బులు రాకుండా ఉంటే ఆ పెండింగ్ డబ్బులను కూడా జమ చేయడానికి మన కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే అందుతుంది. ఇక అంతకంటే ముందుగానే ప్రతి రైతు కూడా ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకుని, అలాగే ఈ క్రాప్లో కనుక మీరు వేసినటువంటి పంటను నమోదు చేయించుకోకుండా ఉంటే వెంటనే కూడా నమోదు చేయించుకోండి. ఒకవేళ మీరు ఇంకా pm kisan పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ pm kisan Samman Nidhi పథకానికి అప్లై చేసుకోండి. మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.